ఓ ఐఏఎస్ అధికారి భార్య ఓ గ్యాంగ్స్టర్తో కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. అతడితో కలిసి నేరాలకు పాల్పడింది. ఓ అరెస్టు నుంచి తప్పించుకునేందుకు ఇంటి నుంచి పారిపోయింది. భార్య చేసిన పనితో విసిగిపోయి ఉన్న ఐఏఎస్ అధికారి విడాకులకు సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న భార్య తొమ్మిది నెలల తర్వాత ఇంటికి తిరిగొచ్చింది. అప్పటికే ఆమె తిరిగి వస్తే ఇంట్లోకి రానివ్వొద్దని సిబ్బందికి గట్టి వార్నింగ్ ఇచ్చాడు ఐఏఎస్ అధికారి. దీంతో మీరు ఇంట్లోకి రావటానికి వీల్లేదని సార్ చెప్పారని సిబ్బంది గట్టిగా ఆమెకు చెప్పటంతో మనస్తాపానికి గురై విషం తాగి ఆత్మహత్యాయత్నం చేసుకుంది. Ranjit Singh J Gujarat cadre I A S అధికారి. ప్రస్తుతం ఆయన గుజరాత్లోని ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్లో సెక్రటరీ హోదాలో విధులు నిర్వహిస్తున్నారు. గాంధీనగర్ సెక్టార్ నైన్టీన్లోని అధికార నివాసంలో ఉంటున్నారు. రంజిత్ భార్య సూర్యా జై గత ఏడాది నవంబర్లో తన స్వస్థలం తమిళనాడుకు చెందిన గ్యాంగ్స్టర్ హైకోర్టు మహారాజుతో కలిసి వెళ్లిపోయింది. అయితే తమిళనాడులో ఓ బాలుడిని కిడ్నాప్ విషయంలో ఐఏఎస్ భార్య సూర్యా జై పేరు, ఈమె ప్రియుడు హైకోర్టు మహారాజా, అతని అనుచరుడు సెంథిల్ కుమార్ పేర్లు తెరమీదకు వచ్చాయి. జూలై పదకొండున కిడ్నాప్ చేసిన వారు బాలుడిని విడిచిపెట్టేందుకు అతడి తల్లి వద్ద నుంచి రెండు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు. అయితే మధురై పోలీసులు బాలుడిని రక్షించారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు సూర్య సహా అతని గ్యాంగ్ కోసం వెతకటం ప్రారంభించారు. ఈ కేసులో సూర్యాజయ్ ప్రమేయం ఉన్నట్టుగా కూడా ఆరోపణలు వచ్చాయి. దీంతో బాలుడి కిడ్నాప్ కేసులో తమిళనాడు పోలీసుల అరెస్టు నుండి తప్పించుకోవటానికి సూర్య తన భర్త ఇంటికి వచ్చింది. కానీ ఐఏఎస్ అధికారి రంజిత్ సింగ్ జే మాత్రం ఆమెను ఇంట్లోకి రానివ్వలేదు. పిల్లల్ని తనను కాదని వెళ్లిపోయిన సూర్యాజేపై కోపంతో ఆమెకు విడాకులు ఇవ్వాలని రంజిత్ నిర్ణయించుకున్నారు. అంతేకాదు, ఆమె తిరిగి వస్తే ఇంట్లోకి రానివ్వొద్దని సిబ్బందికి గట్టి వార్నింగ్ ఇచ్చారు. దీంతో శనివారం రాత్రి సూర్యాజయ్ రంజిత్ ఇంటికి వెళ్ళింది. కానీ సెక్యూరిటీ ఇంట్లోకి రావటానికి వీల్లేదని సార్ చెప్పారని గట్టిగా చెప్పారు. దీంతో గత్యంతరం లేకో ఏమో కానీ విషం తాగి వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసింది. దీంతో ఆమెను వన్ జీరో ఎయిట్ సిబ్బంది వచ్చి ఆస్పత్రిలో చేర్చగా చికిత్స పొందుతూ ఆమె మృతి చెందినట్టు పోలీసులు చెబుతున్నారు. కాగా ఈ ఘటనపై రంజిత్ సింగ్ తరపు న్యాయవాది స్పందించారు. దంపతులిద్దరూ ఏడాది కాలంగా దూరంగా ఉంటున్నట్టు చెప్పారు. రంజిత్ విడాకుల కోసం అప్లై చేశారని, గత శనివారం భార్య ఇంటికి రాగా ఆమెను లోనికి అనుమతించొద్దని పనివాళ్లకు చెప్పారని, అందుకే ఆమెను లోపలకు రానివ్వలేదని, బయటకు వెళ్లిన రంజిత్ తిరిగొచ్చేసరికి భార్య సూర్యాజయ్ ఆత్మహత్యకు పాల్పడిందని తెలిపారు. కాగా ఆమె మృతదేహాన్ని చూసేందుకు కూడా రంజిత్ సింగ్ నిరాకరించారని సమాచారం.
సూర్యాజయ్ చేసిన ఒక తప్పు కుటుంబాన్ని నాశనం చేసింది. సమాజంలో భర్తకు ఉన్న పేరును చెడగొట్టి భర్త దగ్గర నేరస్తురాలు అయింది. ఒక ఐఏఎస్ అధికారి భార్య అయి ఉండి నేరాలకు కేరాఫ్ అడ్రస్ అయిన గ్యాంగ్స్టర్ను నమ్మి అతనితో లేచిపోయింది. చివరకు ఆమె జీవితం విషాదంతో ముగిసింది.